హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మరొకసారి MP Mithun Reddy గారి మీద బురద చల్లటానికి కూటమి గవర్నమెంట్ ప్రయత్నిస్తుంది. అలాగే కూటమికి సంబంధించిన ఎల్లో మీడియా, సోషల్ మీడియా కూడా బలంగా పనిచేస్తుందనే విషయం బాగా అర్థమవుతుంది. అసలు ఇదంతా మిథున్ రెడ్డి గారి మీద ఎందుకు అనే దాని మీద మనం ఈరోజు మాట్లాడేసుకుందాము. ఈ చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడిని ఢీకొట్టగల సమర్థత ఎవరికన్నా ఉంది అంటే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికే. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకే దగ్గర చదువుకున్నారన్న విషయం తెలిసిందే. అలాగే వీళ్ళు చదువుకునే టైంలోనే వీళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు కాదన్న విషయం కూడా ఈ మధ్య మనం వెలుగు చూసిందే. దానికి కారణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చదువుకునే టైంలోనే చంద్రబాబు నాయుడు గారిని కొట్టారని, అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సీఎం అయినా కూడా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకైన మిథున్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించడం ఆనవాయితీ అయిపోయింది. అందులో భాగంగానే 2024 ysrcp గవర్నమెంట్లో ఒక లిక్కర్ స్కామ్ జరిగిందని, అసలు జరగని లిక్కర్ స్కామ్కి జగన్మోహన్ రెడ్డి, MP Mithun Reddy గారే కారకులని, వాళ్ళ కన్ను సన్నల్లోనే ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి 71 డేస్ జైల్లో పెట్టడం అయితే జరిగింది. అంతేకాకుండా మిథున్ రెడ్డి గారిని ఏ కారణాలతో అరెస్ట్ చేశారు, మీ దగ్గరున్న ఎవిడెన్స్ ఏంటి అనేసనని కోర్టు వారు అడిగినా కూడా సరే కూటమి గవర్నమెంట్ కానీ ఈడీ కానీ ఎటువంటి ఆధారాలు పెట్టలేకపోయింది కోర్టు వారి ముందు. అయితే ఈ 2025లోనే అలాగే ఈ కూటమి గవర్నమెంటులోనే మొలకల చెరువు అనే గ్రామంలో ఒక లిక్కర్ ఫ్యాక్టరీ బయటపడింది. అయితే ఈ లిక్కర్ ఫ్యాక్టరీని ఎవరైతే రన్ చేస్తున్నారో ఆ ముగ్గురులో ఒకరు టీడీపీ తరపున 2024లో ద్వారకనాథ రెడ్డి గారి మీద పోటీ చేసి ఓడిపోవడం అయితే జరిగింది. ఇలా కల్తీ మద్యం తయారు చేస్తున్న ఒక లిక్కర్ ఫ్యాక్టరీ మొలకల చెరువులో బయటపడంగా దానికి టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తే కారణమని తెలుసుకున్న ఈ రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కి పడడం అయితే జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న కూటమి గవర్నమెంట్ ఒక్కసారిగా డిఫెన్స్ లో పడడం, అలాగే కూటమి గవర్నమెంట్ ని సపోర్ట్ చేస్తున్న సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఏం చెప్పాలనో ఎలా తప్పించుకోవాలనో అర్థం కాని ఈ కూటమి గవర్నమెంట్ కి సపోర్టుగా ఈ ఎల్లో మీడియా మళ్ళీ మిథున్ రెడ్డి గారి మీదనే బురద జల్లే కార్యక్రమానికి గట్టిగా పనిచేస్తున్నట్లు ఈ విషయంలో మనకు అర్థమవుతుంది. మళ్ళీ ఈ విషయాన్ని తీసుకొచ్చి ఆ జయచంద్రారెడ్డి అనే అతను వైఎస్ఆర్సీపీలో ఉండిన వ్యక్తి అని, అతను మిథున్ రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తి అనని, అతను వైఎస్ఆర్సీపీని కాదని చెప్పి టీడీపీలో వచ్చి చేరారని, అలాగే ఎమ్మెల్యేగా పోటీ చేశారని, అతనే వచ్చి ఈ లిక్కర్ ఫ్యాక్టరీ పెట్టి ఈ కల్తీ మద్యం తయారు చేస్తున్నారని చెప్పడంతో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళంతా ఫైర్ అవడం అయితే జరిగింది ఈ కూటమి గవర్నమెంట్ మీద. అలాగే మిథున్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి కూటమి నాయకులని అలాగే కూటమికి సంబంధించిన ఎల్లో మీడియాని కడిగి పారేస్తూ మిథున్ రెడ్డి గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే నిలదీయడం కూడా జరిగింది. పోతే ఈ కల్తీ మద్యం ఒక్క మొలకల చెరువులోనే కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించేసింది. ఈ కల్తీ మద్యం డంపులు డంపులుగా బయటపడడం అయితే జరిగింది అనకాపల్లిలోను, విజయవాడలోను, ఏలూరులోను. అంతేకాకుండా ఇలా కల్తీ చేసిన మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే బెల్ట్ షాపులకి తరలించి దాన్ని ఈ రాష్ట్ర ప్రజలకే అమ్మి వీళ్ళ ఆరోగ్యంతో ఆడుకుంటుంది ఈ కూటమి గవర్నమెంట్ అని చెప్పి నిలదీసి కళ్ళ ముందరే కల్తీ మద్యం తయారు చేస్తూ బయటపడినా కూడా సరే మీరు ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోకుండా దాన్ని కూడా నాకు ఆపాదించి మీరెందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు? వాళ్ళు మీకు సంబంధించిన వాళ్ళు కాకపోతే మీరు సిబిఐకి ఎందుకు అప్పగించట్లేదు, ఈడీకి ఎందుకు అప్పగించట్లేదని మిథున్ రెడ్డి గారు అయితే ఈ కూటమి గవర్నమెంట్ ని నిలదీయడం అయితే జరిగింది. మిథున్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్టే కదా అండి. మీ కూటమి గవర్నమెంట్ కి సంబంధం లేనప్పుడు, మీ కూటమి గవర్నమెంట్లో ఇలాంటి స్కామ్కి మీరు అనుమతి ఇవ్వనప్పుడు మీకు భయం ఎందుకు? ఏ స్కాము జరగకపోయినా కూడా సరే ysrcp గవర్నమెంట్లో లిక్కర్ స్కాము జరిగింది అని చెప్పి ఇంతమందిని అరెస్ట్ చేసి లోపల పెట్టిన మీకు మీ కూటమి గవర్నమెంట్లో లిక్కర్ స్కాము జరిగిందని చెప్తే దానికి సంబంధించిన వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళైతే మీరు వదిలిపెట్టేవారా అని అడుగుతున్నాను కూటమి నాయకుల్ని. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, చెప్పండి దీనికి ఆన్సరు. ఒకవేళ మీ ప్రమేయం లేకుండా ఉంటే మీరెందుకు ఇలాంటి స్కామ్ చేసి ప్రజల జీవితాలతో ఆడుకునే వెధవల్ని మీరెందుకు అరెస్ట్ చేసి మీరు ఎందుకు ఈ లిక్కర్నంతా బయట పెట్టి ఈ బాటిల్స్ అన్నింటిని పగలగొట్టట్లేదని అడుగుతున్నాను నేను. పైగా మిథున్ రెడ్డి గారి మీద డైవర్షన్ politics కి తెరలేపడం అయితే జరిగింది ఈ కూటమికి సంబంధించిన ఎల్లో మీడియా. మిథున్ రెడ్డి గారు ఈ రోజో రేపో జగన్మోహన్ రెడ్డిని వదిలేసి BJPలో చేరిపోతున్నారు. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారనే? మీకు ఎవరన్నా మిథున్ రెడ్డి గారు ఏమన్నా కాల్ చేసి చెప్పారా? లేదంటే రామచంద్రారెడ్డి గారు ఏమన్నా కాల్ చేసి చెప్పారా? లేదంటే బీజేపీకి సంబంధించిన అమిత్ షా గారు కానీ మోదీ గారు కానీ కాల్ చేసి చెప్పారా? మీ బతుకంతా డైవర్షన్ politics ఏనా? చేయాల్సిందంతా చేసి ఆ నేరాన్నంతా అవతల పార్టీ వాళ్ళకి అవతల పర్సన్స్కి రుద్దేసి మీ పాటికి మీరు ఎంజాయ్ చేస్తుంటారా? అయినా ఈ కూటమిలో ఉండే నాయకుల సంగతి ఏమో నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ నాయుడు కానీ నాకు తెలిసి ఒక గంట కాదు కదా, ఒక్క నిమిషం కూడా నిజం చెప్పి బతికే ప్రయత్నం అయితే చేయట్లేదు అనిపిస్తుంది నాకు ఇవన్నీ చూస్తుంటే. ఎందుకు ఇలా చెప్తున్నానంటే జగనన్నను వదిలి మిథున్ రెడ్డి గారు ఒక్క అడుగు కూడా BJPలోకి వెయ్యరు. ఒకవేళ జగనన్న పర్మిషన్ తోనే వెళ్లాల్సి వస్తే వెళ్తారు. నాకు తెలిసి జగనన్నకి కానీ మిథున్ రెడ్డి గారికి కానీ ysrcp నాయకులకు కానీ BJPతో పొత్తు పెట్టుకునే అవసరం కానీ అలాగే BJPలోకి వెళ్లాల్సిన కర్మ కానీ పట్టలేదు, పట్టనివ్వరు కూడా జగనన్న. అలాంటప్పుడు మిథున్ రెడ్డి గారు ఎందుకు పోతారు? అంతేకాకుండా ఈ కూటమికి సంబంధించిన ఎల్లో మీడియాకి వేరే బ్రతికే లేదు. ఎంతసేపు జగనన్న చుట్టుకారం తిరుగుతూ ఉంటారు. పుచుక్కానంటే జగనన్ననో లేదంటే భారతమ్మ గారి మీదనో లేదంటే జగనన్న ఫ్యామిలీ మీద పడి అడవడమో, అది కాదు అంటే జగనన్నకి జగనన్న పార్టీకి పిల్లర్స్ లాగా నిలబడిన నాయకుల మీద పడి ఏడవడమో జరుగుతుంది. అంతేకాకుండా 2 డేస్గా ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది, జగన్మోహన్ రెడ్డి పిల్లలు రాజకీయ ప్రవేశం అనేసనని. ఏ రాజకీయ ప్రవేశం చేస్తే తప్ప? ఎందుకు తప్పు? జగనన్న పార్టీ కోసం, వాళ్ళ తాతగారు జ్ఞాపకార్థం పెట్టిన పార్టీ కోసం వాళ్ళ మనవరాలుగా జగనన్న కూతుర్లుగా ఈ పార్టీలోకి ఎందుకు రాకూడదు? ఎందుకు పోటీ చేయకూడదు? వాళ్ళు పోటీ చేయడం వల్ల మీకు వచ్చే నష్టం ఏంటి? జగన్మోహన్ రెడ్డికే కాదు, జగన్మోహన్ రెడ్డి కూతుర్లు కూడా భయపడుతుందా ఈ ఎల్లో మీడియా, ఈ కూటమి గవర్నమెంట్? 2 ఎకరాలుండే వాళ్ళు మాత్రం వెన్నుపోటు పడిచి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేయొచ్చు. వాళ్ళ తాతగారు చనిపోయిన దానికి ఓదార్పు యాత్ర చేస్తానంటే కాదని కాంగ్రెస్ పార్టీ మీద సవాల్ చేస్తున్నట్టుగా రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థంతో ysrcp party పెట్టిన పార్టీలో జగన్మోహన్ రెడ్డి కూతుర్లు ఎందుకు పోటీ చేయకూడదు? ఎందుకు రాజకీయాలు చేయకూడదు? మా జగనన్న కూతుర్లకి ఇష్టమై politics చేస్తానంటే ఆపేదెవడు? మీరు ఆపుతారా? మీరు మీ చెత్త వాగుడు ఇంకా కట్టుబెట్టి పని చూసుకోండి. అలాగే ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేసి ఆ లిక్కర్నంతా ఒక దగ్గరకు చేర్చి తగలెట్టండి. అంతేకాని ఈ రాష్ట్ర ప్రజల తాళులు తెంచికండే. Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.